మనందరికీ ధనవంతులు కావాలనే కల ఉంటుంది. కాని ఒక రాత్రిలోనే సంపద కలగడం అసాధ్యం. సంపద అనేది క్రమశిక్షణ, జ్ఞానం మరియు మంచి ఆర్థిక అలవాట్లతో వస్తుంది. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేది స్మార్ట్ మనీ హ్యాబిట్స్ అంటేనే ఆర్థిక స్వేచ్ఛకు దారితీసే 8 నియమాలు. బడ్జెట్ రూపొందించుకోండి. మీ డబ్బుకి రోడ్ మ్యాప్. మీ డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది, ఎక్కడికి వెళుతోంది అని తెలుసుకోవాలంటే బడ్జెట్ చాలా అవసరం. బడ్జెట్ అంటే మీ డబ్బుకి రోడ్ మ్యాప్ లాంటిది. దీనితో మీరు అవసరం లేని ఖర్చులను తగ్గించుకొని సేవింగ్స్ మరియు ఇన్వెస్ట్మెంట్స్పై దృష్టి పెట్టగలుగుతారు. గుర్తుంచుకోండి, మీరు డబ్బును కంట్రోల్ చేయాలి, డబ్బు మిమ్మల్ని కాదు. సేవ్ చేయండి మరియు ఇన్వెస్ట్ చేయండి, క్రమం తప్పకుండా. సేవ్ చేయడం ఒక మంచి అలవాటు. కానీ ఆ సేవింగ్స్ని ఇన్వెస్ట్ చేయడం మరింత తెలివైన అడుగు. ప్రతి నెలా మీ ఆదాయంలో ఒక భాగాన్ని సేవ్ చేసి దానిని రిటైర్మెంట్ అకౌంట్స్, మ్యూచువల్ ఫండ్స్ లేదా షేర్లలో పెట్టండి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే మీ డబ్బు మీదే వడ్డీ వస్తుంది. ఆ వడ్డీ మళ్లీ వడ్డీని తెస్తుంది. ఇదే నిజమైన సంపద రహస్యం. ఎమర్జెన్సీ ఫండ్, కష్ట సమయంలో రక్షణ కవచం. జీవితం ఎప్పుడూ అంచనా వేయలేం. అచానక్గా ఆసుపత్రి బిల్లులు, వాహన రిపేర్ లేదా ఉద్యోగం కోల్పోవడం లాంటి పరిస్థితులు వస్తాయి. ఇలాంటి సందర్భాల్లో మీరు అప్పుల బారిన పడకూడదంటే 3 నుండి 6 నెలల ఖర్చులకు సరిపడే ఎమర్జెన్సీ ఫండ్ ఉంచండి. ఇది మీ ఆర్థిక భద్రతకు మొదటి రక్షణ కవచం. డబ్బు గురించి నేర్చుకోండి. Financial knowledge is power. మీరు ఎంత ఎక్కువ డబ్బు సంపాదించినా దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియకపోతే ఫలితముండదు. కాబట్టి ప్రతిరోజూ కొత్తగా ఏదైనా నేర్చుకోండి. బుక్స్ చదవండి, వీడియోలు చూడండి, ఫైనాన్షియల్ న్యూస్ ఫాలో అవ్వండి. డబ్బు గురించి అవగాహన పెరిగితే మీ నిర్ణయాలు తెలివిగా మారతాయి. చెడు అప్పుల నుండి దూరంగా ఉండండి. ఇల్లు కొనడానికి లేదా చదువు కోసం తీసుకునే అప్పు సరే, కానీ క్రెడిట్ కార్డు అప్పులు లేదా హై ఇంట్రెస్ట్ లోన్స్ ఇవి మీ సంపదను నెమ్మదిగా తినేస్తాయి. అందుకే ముందుగా అవి చెల్లించేయండి. తర్వాత మాత్రమే కొత్త పెట్టుబడులు పెట్టండి. ఒకే ఆదాయంపై ఆధారపడకండి. సైడ్ ఇన్కమ్ క్రియేట్ చేయండి. ఇప్పటి ప్రపంచంలో ఒక్క జీతంతో జీవించడం ప్రమాదం. అందుకే సైడ్ హసిల్ ప్రారంభించండి. రెంటల్ ఇన్కమ్ లేదా ఆన్లైన్ వర్క్ నేర్చుకోండి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సులు మీకు స్థిరత్వం ఇస్తాయి మరియు సంపద పెరిగే వేగాన్ని పెంచుతాయి.
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్పై దృష్టి పెట్టండి. తక్కువ కాలం లాభాల కోసం పరుగులు పెట్టడం మానేయండి. స్టాక్ మార్కెట్ లేదా రిటైర్మెంట్ ఫండ్ లాంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టుబడి పెట్టండి. ఇవి కాలక్రమేణా మీ డబ్బును రెట్టింపు చేస్తాయి. Patience is the key. మీరు సంపాదించిన దానికంటే తక్కువగా ఖర్చు చేయండి. ఆడంబర జీవితం చూపించడం కంటే మీ భవిష్యత్తు భద్రత ముఖ్యం. మీ ఆదాయం పెరిగినప్పుడు ఖర్చులు పెరగకూడదు. అదనపు డబ్బును సేవింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్స్కి మళ్లించండి. ఇదే నిజమైన ఆర్థిక క్రమశిక్షణ. సంపద అనేది రాత్రికి రాత్రే రావడం కాదు. క్రమంగా, తెలివిగా మరియు నియమపాలనతో ఎదగాలి. ఈ 8 స్మార్ట్ మనీ హ్యాబిట్స్ను నేడు నుంచే ఆచరించడం ప్రారంభించండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. డబ్బు సంపాదించడం కంటే దాన్ని సరిగ్గా ఉపయోగించడం నేర్చుకోండి. అప్పుడే మీరు నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందగలుగుతారు.
మిత్రులారా, సంపద అనేది ఒక్కరోజులో రాదు. కానీ స్మార్ట్ ఆర్థిక అలవాట్లు, క్రమశిక్షణ మరియు సహనం ఉంటే మీరు కూడా ఆర్థిక స్వేచ్ఛను సాధించగలరు. ఈ వీడియోలోని ఆ 8 నియమాలను మీ జీవితంలో అమలు చేయడం మొదలుపెట్టండి. మీ డబ్బు మీకోసం పనిచేసే రోజు చాలా దూరంలో లేదు. వీడియో నచ్చితే LIKE చేయండి, మీ స్నేహితులతో SHARE చేయండి మరియు ఇలాంటి ఫైనాన్షియల్ జ్ఞాన వీడియోల కోసం SUBSCRIBE చేయడం మర్చిపోవద్దు.